నేడు తెలంగాణ నిప్పు కనుక వీరనారి చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ రజక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎల్లేష్, ప్రధాన కార్యదర్శి జిల్లా ఉపాధ్యక్షులు రాంగారి శ్రీధర్, ప్రజ్ఞాపూర్ నర్సింహులు, గజ్వేల్ మండల రజక సంఘం పెద్దలు రాంగారి శివరాజయ్య, ఎనగారి రాములు, ఎనగారి మల్లేశం, రాంగారి ప్రవీణ్, ప్రజ్ఞాపూర్ రజక సంఘం ప్రతినిధులు, జగదేవ్పూర్ రజక సంఘం ప్రతినిధులు పాల్గొని మొదటిగా గజ్వేల్ పట్టణంలోని ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తర్వాత ప్రజ్ఞాపూర్ గ్రామంలో, శ్రీగిరిపల్లి గ్రామంలో, అలిరాజ్పేట, చివరగా జగదేవ్పూర్ గ్రామాల్లో ఐలమ్మ విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ రజక సంఘం అధ్యక్షులు ఎల్లేష్ మాట్లాడుతూ ఆనాటి సమాజంలో అట్టడుగు వర్గాలలో జన్మించి తల్లి సమాజంలోని వ్యత్యాసాలను చూసి చలించి తన వృత్తిని మర్చి ఈ సమాజం ఆర్థికంగా సామాజికంగా ఉన్నప్పుడు మాత్రమే గుర్తింపునిస్తుందని, ఆ గుర్తింపును గురించి ఆనాటి నుంచి తన నమ్మిన సిద్ధాంతం కొరకు ఏనాడు వెనకడుగు వేయకుండా భూమి కోసం, భుక్తి కోసం, అట్టడుగు వర్గాల కోసం పోరాటం చేసిందని కొనియాడారు. అదేవిధంగా నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రంగారి శ్రీధర్ మాట్లాడుతూ ఐలమ్మ సమాజంలోని వెట్టి చాకిరికి, భూమి కోసం, భుక్తి కోసం సాయుధ తెలంగాణ పోరాటంలోనూ ప్రధాన భూమిక వహించడమే కాదు, భవిష్యత్ తరాలకు దిక్సూచిగా మారిందని తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో స్థానిక రజక సంఘం నాయకులు, వివిధ గ్రామాల వారు పాల్గొన్నారు.
ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమము గజ్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు ఎల్లేష్ గారు, అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గ ప్రతినిధులు నరసింహులు గారు, శ్రీధరను నేను, దాని తర్వాత గజ్వేల్ బాధ్యులు శివరాజయ్య గారు, రాములు గారు, ప్రవీణ్ గారు, అదేవిధంగా మల్లయ్య గారు, పక్కనే ఉన్న తెగులు నర్సాపూర్ గ్రామము, ప్రజ్ఞాపూర్ గ్రామము, అదేవిధంగా జగదేవ్పూర్ మండల ప్రతినిధులైన మండల ప్రతినిధులు యాదగిరి గారు, శ్రీనివాస్ గారు, అన్యదా భావించొద్దు ఇంకెవరున్నా అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఒకే అంశం, ఐలమ్మ గారు మనం చాలాసార్లు గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఐలమ్మ గారి స్ఫూర్తి మనకు ముందుకు తీసుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వాలు కానీ మనం కానీ ఈ కార్యక్రమం నిరంతరంగా నిర్వహించుకుంటున్నాం. ఖచ్చితంగా చెప్పగలం ఏంటంటే ఈ కార్యక్రమాలు ఎప్పుడైతే మనం చేస్తున్నామో మన తర్వాత తరం భావితరాల్లో ఖచ్చితంగా మార్పు అయితే వచ్చింది. అది ఈ మధ్యలో కొన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. సమాజంలో ఒక కొంత అంటే మనం మార్పు, మన రజకులు మటుకు కొంత ఖచ్చితంగా మారిన కొన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. అంటే సంతోషకరం ఏంటంటే మన తరం నుండి అంటే మన పూర్వ తరాల నుండి వచ్చిన ఐలమ్మ గారు తను ఎలాంటి విద్యాభ్యాసాలు ఏవి లేకున్నా మన తరాలని ప్రభావితం చేయడమే కాదు, భావి తరాలకు కూడా తన స్ఫూర్తిగా ఉంది. అలాంటి ఐలమ్మ గారి వర్ధంతి కార్యక్రమం ఈరోజు జగదేవ్పూర్ గ్రామంలో నిర్వహించుకున్న చాలా సంతోషం. ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేయడం ఒకటే, ఆమె స్ఫూర్తిని తీసుకొని మనం అంతా ఐక్యంగా ఉండి ముందు మన భావితరాలకు మంచి మెసేజ్ ఇవ్వాలి. అన్ని రకాలుగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు పోవాలి. మనలో ఎవరైనా ముందుకు నడుస్తున్నప్పుడు వాళ్ళందరికీ సహకరించి వాళ్ళని ముందు చూపించి వాళ్ళని ముందు నిలబెడితే మన తరం నెక్స్ట్ మన వర్గానికి, మన జాతికి మంచి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం.